ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమంది ఉండవలసిన ఐడియల్ వెయిట్ కంటే 5 కేజీలు 10 కేజీలు బాగా తగ్గిపోయి బక్కగా అయిపోతారు. ఇలా వారు సన్నగా అవటానికి, బాగా ఎండుకుపోయినట్టు బాడీ పీకిపోయినట్టు అవటానికి కారణం జీర్ణకోశ సంబంధమైన సమస్య. వాళ్ళకి ఆకలి అవ్వకపోవటం కానీ, మోషన్ సరిగా అవ్వకపోవటం వల్ల కానీ, అరుగుదల సరిగా లేకపోవటం, తిన్నది ఒంటికి పట్టకపోవటం, ఇలాంటి కారణాల చేత WeightLoss, fat loss బాగా జరిగి వీళ్ళు సన్నగా ఎండుకుపోతారు. ఇలాంటి వారు కొన్ని సంవత్సరాల తరబడి ఇక అసలు ఒక గ్రాము వెయిట్ కూడా అసలు పెరగరు, రాను రాను ఇంకా తగ్గుతూ ఉంటారు. వాళ్ళని చూస్తుంటేనే ఇంట్లో వాళ్ళకి భయం కూడా వేస్తుంది, అమ్మో ఇట్లా మరి చూడటానికి అసహ్యంగా అయిపోతున్నాం ఇట్లా ఎండుకుపోయని. మరి ఇలాంటి వారు బరువు పెరగాలి, మరి వీళ్ళకి ఆకలి అవ్వదు. ఆకలి వేస్తూ బరువుని పెంచే విధంగా వీళ్ళకి ఒక మార్గం naturopathy విధానంలో చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి వారికి ఆకలి పుట్టాలి, బరువు పెరగాలి అంటే ఫస్ట్ ఎనిమా చేసుకోవాలి. ఎనిమా అనేది మీరు సర్జికల్ షాప్లో దొరుకుతాయి. అట్లా సర్జికల్ షాప్లో ఆన్లైన్లో తెప్పించుకోండి ఎనిమా డబ్బా. ప్లెయిన్ వాటర్తో ఎనిమా చేసుకోండి. మీకు ఎలా చేసుకోవాలి మన వీడియోస్ యూట్యూబ్ ఛానల్లో చూస్తే ఎనిమా చేసుకునే విధానం తెలుస్తుంది అక్కడ. అలా గోరువెచ్చని నీళ్లతో, కాచి చల్లార్చిన నీళ్లతో ప్రతిరోజు ఎనిమా ఒక 5-6 రోజులు, వారం రోజులు చేసుకోండి. ఇలా ఎనిమా చేసుకోవటం ద్వారా ప్రేగుల్లో నిలవన్న మలం ఆ స్టాక్ అంతా క్లీన్ అవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఇది ఖాళీ అవుతుందో పైనుంచి కిందకి జరగటానికి కాస్త అవకాశం కలుగుతుంది. ఆకలి పుట్టడానికి కూడా ఇది చాలా మంచిది. అందుకని ప్రతిరోజు ఎనిమా చేసుకోవటం ఇలాంటి వారు ఉత్తమం. ఇక వీళ్ళకి ఆకలి పుట్టాలి, అరుగుదల బాగా పెరగాలి అంటే పొట్టకి ఎంత రెస్ట్ ఎక్కువ ఇస్తే ఆహారం లేకుండా అంత డైజెస్టివ్ పవర్ పెరుగుతుంది. అది ఎలా అంటే పొలాన్ని దున్ని ఎండగట్టి పంట వేయకుండా గ్యాప్ ఇచ్చినప్పుడు నేల సారవంతం ఎలా అవుతుంది, అలాగే పొట్టకు రెస్ట్ ఇస్తే పొట్ట కూడా డైజెస్టివ్ పవర్ పెంచుకోగలుగుతుంది. కాబట్టి ఇలాంటి వారు ఒక నియమాన్ని ముఖ్యంగా ఫాలో అవ్వాలి. ఆ నియమమే intermittent fasting. Best intermittent fasting ఏమిటంటే ఏది తిన్నా 8 గంటల లోపు తినేయాలి. మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆపేలోపు 2 టైమ్స్ తినాలి. 8 గంటల్లోపు 2 సార్లు తినటం అయిపోవాలి. 16 గంటలు నోటికి తాళం వెయ్యాలి.
ఈ టెక్నిక్లో వీళ్ళు వెయిట్ పెరుగుతారు. వీళ్ళు తెలియక ఏం చేస్తారు, వెయిట్ పెరగాలని ప్రతి 2 గంటలకి ఏదో ఒకటి ఆడిస్తుంటారు బరువు పెరగాలని. ఆకలి అవ్వకుండా అట్లా తినేసరికి ఎక్కువ తినలేరు, తిన్న అరగదు, అరగకుండా దొడ్లోకి పోతుంటుంది. అందుకని ఎప్పుడు నీరసం, WeightLoss. అందుకని ఇది సొల్యూషన్ కాదు, రాంగ్ అది అన్నిసార్లు తినడం అనేది. గ్యాప్ ఇవ్వటం వల్ల మీకు డైజెస్టివ్ పవర్ పెరుగుతుంది. కాబట్టి మీరు మార్నింగ్ 10 కల్లా వెయిట్ పెరగాల్సిన వారు జ్యూస్ కూడా త్రాగొద్దు, డైరెక్ట్గా భోజనం చేసేసేయండి. ఆ భోజనం కూడా తెల్లటి బియ్యం బదులు మానేసి ముడి బియ్యం అన్నం, కొర్రలన్నం, ఊదలన్నం, సామలన్నం, జొన్నన్నం, రాగి ముద్ద ఏదైనా పెట్టుకోండి. పాలిష్ పట్టని ధాన్యాలతో అన్నం వండుకోండి. అలాంటి అన్నం 60% 70% ఉండాలి అన్నం. కూర మోతాదు 30% మ్యాక్సిమం 40% ఉండాలి. 2 కూరలు వండుకున్న, ఆకుకూర పప్పు వేసి వండుకున్న, వెజిటబుల్ కర్రీ వండుకున్న, పప్పులో కూడా గింజలేసి కొద్దిగా వండుకోండి. ఏదన్నా బఠానీలు అట్లాంటివి తేలిగ్గా డైజెషన్ అవుతాయి. అలాంటివి నానబెట్టిన గింజలు లాంటివి వేసుకుని కొన్ని కూర వండుకోండి. ఆకుకూర పప్పు వేసి వండుకోండి. ఇట్లా ఇవి పెట్టుకుని 10 గంటలకు భోజనం. అంటే ఈలోపు 2 సార్లు నీళ్లు తాగి 2 సార్లు మోషన్ అయ్యేటట్టు ప్రయత్నం చేయండి. ముందు ఎనిమా చేసుకుంటారు. ఎనిమా ఆపేసిన కాడి నుంచి నీళ్ల ద్వారానే లీటర్న్నర లీటర్న్నర 2 టైమ్స్ తాగేసి మోషన్ అయిపోతే 2 టైమ్స్ ప్రేగులు క్లీన్ అవుతాయి. 10లోపు ఒట్టి నీళ్ల మీద ఉంటారు, 2 సార్లు మోషన్ అయ్యేటట్టు చేసుకుంటారు. ఇంకా ఉదయం 10 గంటలకు డైరెక్ట్గా అన్నము కూరలు అట్లా పెట్టుకుని చప్పగా వండుకొని భోజనం తినేటప్పుడు ముప్పావు గంట నుంచి గంట సేపు నమలాలని నియమం పెట్టుకోండి. అట్లా నమిలి తినటం వల్ల డైజెస్టివ్ పవర్ బాగా పెరుగుతుంది, ఎంజైమ్స్ జ్యూసెస్ బాగా రిలీజ్ అవుతాయి. స్లోగా తినేసరికి ఆహారం పొట్టలోకి వెళ్ళేసరికి అక్కడ జ్యూసెస్ ఎంజైమ్స్ రెడీగా ఉంటాయి. ఇక్కడ నమిలితేనే. ఇక్కడ మీరు నమలకుండా మింగేశారా అక్కడికి వెళ్ళాక రెడీ అవ్వటం అంత ఎక్కువగా రెడీ అవ్వవు. అందుకని ముందే సిస్టమ్ని రెడీ చేయటం కోసం నమిలే మెకానిజం హెల్ప్ చేస్తుంది. కాబట్టి మీరు బాగా నమలండి, స్లోగా తినండి. ఇది చేయండి. భోజనం 10 కాడి నుంచి 11 లోపు అయిపోతుంది. మళ్ళా 2 గంటల దాకా నీళ్లు తాక్కండి. పడుకోవాలంటే ఒక అరగంట పడుకోండి. భోంచేసాక ఒక అరగంట గంట కుదిరితే అటు ఇటు వాక్ చేసుకోండి, ముప్పావు గంట అయినా సరే. మధ్యాహ్నం పడుకోండి. నిద్ర లేచిన కాడి నుంచి నీళ్లు భోజనమైన 2 గంటల తర్వాత నుంచి అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్, అప్పుడో గ్లాస్ అట్లా సాయంకాలం 5 వరకు నీళ్లు తాగండి. కడుపు బాగా మాడుతుంది. ఈ గ్యాప్ అనేది డైజెస్టివ్ పవర్ను బాగా పెంచుతుంది. ఈ ఆహార పదార్థాలు ఒంటికి పట్టి లోపలికి వెళ్ళాక ఖాళీ అయిపోయి ఎనర్జీ కూడా అయిపోయి మళ్ళా మాకు ఆహారం కావాలని సెల్స్ అన్నీ ఆకలి సెంటర్కి పిటిషన్ పెట్టుకుంటాయి. అప్పుడు మళ్ళీ హార్మోన్స్ రిలీజ్ అయ్యి మీకు ఆకలి స్టార్ట్ అవుతుంది. కానీ ఈవినింగ్ 5 to 6కి డిన్నర్, మళ్ళీ అన్నం వండుకోండి. ఇట్లా వెయిట్ పెరగాల్సిన వారు మళ్ళీ ఇంకొక వెరైటీ అన్నం పెట్టుకోండి, లేకపోతే ముడి బియ్యం అన్నం అయినా పెట్టుకోండి. 60% 70% అన్నం, 30-40% కూరలు పెట్టుకుని ఇలా భోజనం చేసేసేయండి.
6ంటికి గేట్ క్లోజ్ అవుతుంది. మార్నింగ్ 10 to evening 6 లోపు 2 సార్లు తినేసేయండి. మంచిగా కూరలు కూడా అట్లా పాలు పోసి వండుకోండి. కావాలంటే కొంచెం పాలు, కొబ్బరి పాలు కానీ, మనకి ఏదన్నా కావాలంటే జీడిపప్పుల పాలు ఇట్లాంటివి పోసి వండుకోండి. ఇలా వండుకుని తింటే కొంచెం బలంగా అనిపిస్తుంది అనమాట. ఇలా 2 సార్లు ఆహారం తినేసి ఈరోజు ఈవినింగ్ 6 ఆపేస్తే రేపు మార్నింగ్ 10 దాకా గేట్ క్లోజ్, 16 గంటలు. ఈ గ్యాప్ అనేది ఏంటంటే ఆకలి బాగా పుట్టడానికి, లోపల నుంచి డిమాండ్ బాగా రావటానికి, అలా సెల్స్ కూడా ఆహారం కావాలని రావాలి. అక్కడి నుంచి హంగర్ సెంటర్ స్టిమ్యులేట్ అయ్యి మీకు హార్మోన్స్ రిలీజ్ అయితే అప్పుడు డైజెస్టివ్ పవర్ పెరుగుతుంది అనమాట. ఈ గ్యాప్ అనేది ఆహారం తినకుండా అందించేసరికి శరీరమే ఆహారం కోసం డిమాండ్ చేయటం స్టార్ట్ చేస్తుంది. శరీరం డిమాండ్ చేస్తే మీకు అరుగుతాయి, ఒంటికి పడతాయి. అది డిమాండ్ చేయకుండా మీరు తిన్నారనుకోండి దొడ్లోకి ఎక్కువ వెళ్ళిపోతుంటాయి. అందుకని రోజుకు 2 సార్లు ఆహారం ఇట్లా తినండి. ఒక నెల రోజులు 2 నెలలు తినేసరికి మీరు 2-3 కేజీలు వెయిట్ పెరుగుతారు. బాగా పెరిగితే 4 కేజీలు కూడా పెరుగుతారు 2 నెలల్లో కొంతమంది. ఇక నెల 2 నెలలు గడిచి డైజెషన్ అవ్వటం బాగా అందుకున్నాక అప్పుడు ఉదయం పూట 10ంటికి మీరు భోజనం చేసేస్తే 10-11 మధ్యలో సాయంకాలం ఆహారం మాత్రం అన్నం కూరల బదులుగా నానబెట్టిన జీడిపప్పులు, బాదం పప్పులు, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, వేరుశెనగ పప్పులు, కొబ్బరి ఇలాంటివన్నీ పెట్టుకుని ఖర్జూరాలతో నంచుకుని వీటిని తినేసి అరటిపండు, సపోటా, సీతాఫలం ఇలాంటి పండ్లను డిన్నర్లో తినేసేయండి. ఉడికిన ఆహారం ఒకసారి, న్యాచురల్ ఫుడ్ ఈవినింగ్ టైం. ఇట్లా రోజుకు 2 సార్లు తింటారు. మార్నింగ్ 10 to evening 6 లోపు 16 గంటలు నోటికి తాళం వేస్తారు. క్రమేపీ ఇట్లా తింటుంటే విత్తనాలు తినేసరికి ఇంకా స్పీడప్ అవుతుంది వెయిట్ పెరగటం. మీకు ఒక 5-6 నెలలు తినేసరికి ఐడియల్ వెయిట్కి వెళ్ళిపోతారు. అందుకని పొట్ట మార్చటం అనేది డైజెస్టివ్ పవర్ పెరిగి తిన్నది అరగటానికి, ఒంటికి పట్టడానికి బెస్ట్ సొల్యూషన్ ఇది. అందుకని మీరు ఎక్కువ సార్లు తింటే లాభం తక్కువ ఉంటుంది, తక్కువ సార్లు తింటే లాభం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ టెక్నిక్ని అప్లై చేయండి నేను విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.